హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అందరూ క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా బాగానే చేసుకున్నామండి. పెద్దగా స్పెషల్స్ అయితే ఏం చేసుకోలేదు. బట్ మాకైనంతలో మేము బాగానే చేసుకున్నాం అనమాట. నైట్ వచ్చేసి మేము చర్చికి వెళ్ళామండి. యాక్చువల్గా మా వారు నిన్న కొంచెం ముందుగానే వస్తానన్నారండి ఆఫీస్ నుంచి. రెడీ అయితే ఉండమన్నారు పాపని, నన్ను చర్చికి తీసుకెళ్తానని చెప్పారు. బట్ మేము రెడీ అయి ఉన్నాం, కానీ ఆయన రావడం అయితే లేట్ అయిపోయిందండి. కానీ కొంచెం అయితే చర్చికి అలాగా వెళ్ళి కాసేపు బయట అయితే స్పెండ్ చేసి వచ్చేసామన్నమాట. రోజు ఖుషిని స్కూల్కి అయితే పంపించలేదండి. నైట్ మేము ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. చర్చిలో ఎక్కువసేపు అయితే ఏమీ ఉండలేదండి. జస్ట్ ప్రేయర్ చేసుకుని కాసేపు స్పెండ్ చేసి వచ్చేసాము. ఇంకా బయటికి ఖుషి వచ్చేసి డాడీని బీచ్కి అయితే తీసుకెళ్ళమని చెప్పిందండి. సో మేము చర్చిలో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత బీచ్కి అయితే వెళ్ళామండి. అలా కాసేపు తనని చుట్టూ తిప్పి తీసుకొచ్చేసామన్నమాట ఇంటికి. వచ్చేసరికి కొంచెం లేట్ అయిందండి. సో నిద్రపోయేటప్పుడు కూడా కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో మార్నింగ్ వచ్చి ఖుషి లేగలేదండి. ఇంకెందుకు డిస్టర్బ్ చేయడము అని చెప్పేసి మేమైతే స్కూల్ అయితే ఈరోజు వద్దని చెప్పేశారనమాట మా వారు. పైగా కూరగాయలు కూడా ఏమీ లేవండి. మా వారు మార్కెట్కి అయితే వెళ్ళలేదు. లేటుగా లేచాం కదా, రేపు వచ్చేసి మార్కెట్కి వెళ్తాను, ఈ రోజుకి ఏదో ఒకటి వండేసి అని చెప్పారు. కిందన్న తోటకూర తీసుకొచ్చారండి. అందుకని నేను ఈరోజు తోటకూర పప్పు అయితే చేసేసాను లంచ్లోకి. ఈ ఇయర్ వచ్చేసి మేము పెద్దగా స్పెషల్స్ ఏమీ చేసుకోలేదండి క్రిస్మస్కి. మా వారు వచ్చేసి ఎగ్ బిర్యానీ చేసేయమన్నారు. ఎగ్ బిర్యానీ అయితే చేసేసానండి ఇద్దరికి కూడా. అలాగే పాయసం కూడా చేశానండి. కొబ్బరి కూర వేసి చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. పాయసం వచ్చేసి రెసిపీ అంతా కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఒకసారి వీలైతే వాచ్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే కుకింగ్ అయితే చేసేసానండి. పాయసం చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి వీలైతే ట్రై చేయండి. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. బిర్యానీ కూడా చాలా బాగా వచ్చిందండి. వారికి కూడా చాలా బాగా నచ్చిందన్నారు. నేను వచ్చేసి నేను కేక్ ఇంట్లో చేస్తానని చెప్పానండి. కానీ మా వారు ఆఫీస్లో స్టాఫ్ అందరికీ కేక్ పంపించారు మేడం అని చెప్పారు. సో తనైతే ఇంటికి కేక్ తీసుకొచ్చారండి. నిన్న ఆ కేక్నే మేము కట్ చేసుకున్నాం అనమాట. మొన్న కూడా ఒక కేక్ తీసుకొచ్చారండి. మేము క్రిస్మస్ ముందు రోజు కూడా ఒక కేక్ కట్ చేసుకున్నాం నైటు. సో ఈ టూ డేస్ నుంచి కూడా ఇంట్లో కేక్ కట్ చేస్తూనే ఉన్నాం కదా, వేరే ఇంకేమీ చెయ్యొద్దు అని చెప్పేశారండి. సో ఇంకా స్పేర్గా నేను కేక్ అయితే ఇంట్లో ఏమీ స్పెషల్గా చేయలేదు. న్యూ ఇయర్ వస్తుంది కదండి, న్యూ ఇయర్కి వచ్చేసి కేక్ ఇంట్లో చేయమన్నారు మా వారు. సో న్యూ ఇయర్కి అయితే ప్లాన్ చేసుకుందామని చెప్పేసి చెప్పారనమాట. ఖుషి వచ్చేసి ఇంట్లో చిన్నగా క్రిస్మస్ ట్రీ అది పెట్టుకుని బాగానే డెకరేట్ చేసుకుందండి. నేను అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నిన్నంతా బయటికి వెళ్ళాక బాగానే ఉందండి. చాలాసేపటి వరకు బాగా అల్లరి చేసి ఆడుకుంది. కానీ సడన్గా ఏమైందో తెలియదండి, వామిటింగ్స్ అయితే అయిపోయాయి తనకి. సో ఎక్కువసేపు బయట ఉండడం అది కరెక్ట్ కాదనిపించేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాం మేము. పైగా చలి కూడా బాగా ఎక్కువగా అనిపించిందండి. నైట్ చల్లదనం వల్ల ఒకవేళ హెల్త్ ఏమైనా తనకి ప్రాబ్లం అయిందేమో అని చెప్పేసి మేమైతే ఇంటికి తీసుకొచ్చేసాము. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లుగా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫెస్టివల్ వచ్చేస్తుంది కదండి, అందరూ షాపింగ్ కంప్లీట్ చేసుకున్నారా? మేము కూడా షాపింగ్ అయితే స్టార్ట్ చేసామండి. కానీ నేను ఆన్లైన్ షాపింగ్ అయితే చేస్తున్నాను.
ఆజియోలో నేను డ్రెస్సులు అయితే బుక్ చేశానండి. ఖుషికి నాకు ఇద్దరికి బుక్ చేశాను. కానీ మాకు వేరే రాంగ్ పార్సిల్ అయితే వచ్చిందండి. రిటర్న్ పెడదామంటే అది అవ్వటం లేదు. వేరే ఎవరో పార్సిల్ వచ్చేసి మాకు వచ్చేసిందండి. మా వారు తెలియక తీసేసుకున్నారనమాట. దానికి కస్టమర్ కేర్కి కాల్ చేశారండి. కానీ ఇంకా వాళ్ళు రిటర్న్ అయితే తీసుకోలేదు. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for.